విద్యార్థుల్లో పోటీతత్వం నింపడమే లక్ష్యంగా కూటమి సర్కార్ పనిచేస్తుందని కేంద్ర మంత్రి pemmasani chandrasekhar అన్నారు. మేడికొండూరులోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన పేరెంట్స్ మీటింగ్కు కేంద్ర మంత్రి హాజరయ్యారు. స్కూళ్లను ప్రోత్సహించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ర్యాంకింగ్ పద్ధతిని ఏర్పాటు చేసిందని తెలిపారు.
పిల్లల జీవితం బాగుపడాలి అంటే తప్పనిసరిగా ఎంతో ఒక కొంత సమయం పిల్లల మీద పెట్టాలి, తప్పదు. పెడితేనే వచ్చే ఎనభై సంవత్సరాలు వాళ్ళ జీవితం బంగారు భవిష్యత్తులాగా ఉంటుంది. మీరు కూడా ఎక్కువ ప్రెషర్ కూడా చేయకూడదు. ఎవరైనా సరే పిల్లల మనస్తత్వాన్ని బట్టి తల్లిదండ్రులు వెళ్ళాలి. ఈరోజు చూస్తా ఉంటే చదువు ఒక్కటే కాదు, డ్రగ్స్ కు బానిస అవుతున్నారా, మొబైల్ ఫోన్స్ కు బానిస అవుతున్నారా, లేకపోతే ఈ పీర్ ప్రెషర్, మిగిలిన వాళ్ళ ప్రెషర్ తట్టుకోలేని తట్టుకోలేకుండా మానసిక క్షోభకు గురై సూసైడ్స్ కూడా ఈరోజు ఎక్కువ వింటా ఉన్నాం మనం. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని టీచర్స్ కూడా ఒక పిల్లవాడి స్ట్రెంగ్స్ ఏంటి, వాళ్ళ స్ట్రగుల్స్ ఏంటి, అదేవిధంగా వారి డ్రీమ్స్ ఏంటి, భయాలు ఏంటి అని తెలుసుకొని ప్రతి పిల్లవాడికి తగ్గట్టుగా చేయబట్టుకొని ముందుకు నడిపిస్తే భారతదేశం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. మీ పిల్లల జీవితం.